ఇప్పుడే న్యూస్ ఛానల్లో ఒక వార్త చూసిన, కొంచెం బాధ అనిపించింది. మా ఉమ్మడి karimnagar జిల్లాలో కూడా ఎద్దుకెద్దు పెరిగింది కానీ ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పోయింది కానీ గింత కూడా సీమంతా కూడా మెదడలేదు. నాకు తెలిసి మోకాళ్ళ నుంచి ఆయన పాదాలకు అయినట్టుంది. ఎక్కడన్నా ఏదన్నా జిల్లాల వారీగా సమావేశాలు అయినప్పుడు ఎవరి సమస్యలు వాళ్ళు చెప్పుకోవడానికి వచ్చినప్పుడు సమస్యలు చెప్పుకోవాలి, సపరేట్గా వీకాలి. కానీ తోటి ఎమ్మెల్యే మీద చెయ్యి చేసుకున్నాడు, నూకు పారేసుడు, ఈ చర్యల వల్ల వచ్చే ఎలక్షన్లో మనం గెలవం, మన పార్టీ కూడా నష్టం జరుగుతుంది. ఆ విషయం మర్చిపోతుంది. ఈ మధ్యకాలంలో ఊకే వార్తలలో కనబడాలని కావచ్చు, దగ్గర దగ్గర ఒక 10-15 సంఘటనలల్లో ఈ దొరగారు పేరు ఎప్పుడు ఎందుకు కానీ Telangana ద్రోహి, బండల బట్టి కొట్టిండు ఒకప్పుడు ఉద్యమకారులను, ఇప్పుడు జై Telangana అని మాట్లాడుతుండు. అసొంటి ద్రోహి, మనం చదువుకున్నాం, సంస్కారం ఉంది, మనం ఒక మంత్రుల సమక్షంలో ఒక సమావేశం జరుగుతుంది, దాన్ని మనం ప్రజలకు ఎట్లా తీసుకుపోవాలి, ప్రజలకు ఏ రకంగా మనం ఉపయోగపడతాం గవి మాట్లాడాలి. కానీ ఒక ఎమ్మెల్యే పార్టీ మారిండి అనగానే పోయి ఆయన మీద నువ్వు ఏ పార్టీ అది ఇది అని నోటికొచ్చినట్టు దుర్భాషలాడుతూ అతన్ని ఏకవచనంతో మాట్లాడి అతని మీద చెయ్యి వేసుకొని అతన్ని ఈ సమావేశం నుంచి వెళ్ళిపోవాలని చెప్పి మాట్లాడు. అధికారం లేకపోతే మనం ఈ రేంజ్ లో రెచ్చిపోతున్నాం అంటే రేపు పొద్దుగాల మనకు అధికారం వస్తే రేపు పరిస్థితి ఏంటిది? బడేకి బడే పెరిగినావు కానీ లాభం లేదు. నీ వల్ల నాకు తెలిసి మా జిల్లా పేరే ఖరాబ్ అయిపోతుంది. మా నియోజకవర్గం ఉమ్మడి karimnagar జిల్లా బేకార్ ఎమ్మెల్యేగా చరిత్రలో నిలిచిపోతావు నువ్వు. Telangana ద్రోహి నువ్వు.